ప్రజల జీవితాల్లో సంతోషాన్ని నింపడమే ముఖ్యమంత్రి చంద్రబాబు లక్ష్యమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలో తాటిపూడి రిజర్వాయర్ నుంచి సాగునీటిని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు శృంగవరపుకోట ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి, జిల్లా కలెక్టర్, నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులు, ఆయకట్టు రైతులు పాల్గొన్నారు. తాటిపూడి రిజర్వాయర్ శివారు భూములకు కూడా సాగునీరు అందించేందుకు కృషి చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. గత ప్రభుత్వం సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేసిందని, ప్రాజెక్టు పరిధిలో చిన్నపాటి పనులు కూడా చేపట్టకపోవటం బాధాకరమని మంత్రి విమర్శించారు. వచ్చే ఏడాది ఖరీఫ్ నాటికి అన్ని కాలువల్లో పూడికల్ని తొలగిస్తామని చెప్పారు. ఈ ప్రాంతంలో పర్యాటక రంగాన్ని పునరుద్ధరిస్తామని మంత్రి తెలిపారు.
ఈ పూడికలు అంటే చిన్న చిన్న మెయింటెనెన్స్ కూడా చేసుకోలేని పరిస్థితిలో గత 5 ఏళ్ళు ఉన్నామంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే బేసిక్ గా మనం కెనాల్ అంటే తాటిపూడికి డెవలప్మెంట్ ఇచ్చిన ఫండ్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ తోనైనా ఆ పూడికలు తీసుకుంటే కొంచెం వాటర్ ఇంకొంచెం ఫ్లో బాగుండేది. చివరి వరకు ఈ కెనాల్ లెంత్ అయితే ఉందో లెంత్ వరకు చివరి వరకు కూడా పూర్తి స్థాయిలో వాటర్ వచ్చే అవకాశం ఉంది. మరి అలాంటి పరిస్థితి మనం చేసుకోలేకపోయాం. అయితే ఈసారికి మనం ప్రస్తుతం వాటర్ అయితే రిలీజ్ చేసాం, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్కి అయితే మాత్రం ప్రతి కాలువ కూడా బాగు చేసుకునే పరిస్థితిలో మనం వెళ్దామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఎంఎన్ ఛానల్, బిఎన్ ఛానల్ రెండు బొండపల్లి మండలంలో నా దృష్టి తీసుకొచ్చారు. దానికి కలెక్టర్ గారు ఆదేశాల మీద కొంచెం కోరడం జరిగింది. వెంటనే ఫండ్స్ రిలీజ్ చేసి ఆ రెండు కెనాల్స్ కూడా మనం రిపేర్ చేసుకోవడం జరిగింది.